Hello friends, how are you all? ఈరోజు మన టాపిక్ చాలా important and most expected bit from this topic friends, అదే తెలంగాణ బడ్జెట్. ఇప్పుడు రాబోయే ఎగ్జామ్లోనైనా ఖచ్చితంగా ఒక క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. అలాగే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ లాంటి కోర్స్ సబ్జెక్ట్ ఉన్న ఎకానమీ పేపర్లో మాత్రం ఇంకా చాలా క్వశ్చన్స్ వస్తాయి ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ టాపిక్ తెలంగాణ బడ్జెట్, దాని గురించి ఇప్పుడు డిస్కషన్ చేసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు తెలంగాణ బడ్జెట్ గురించి చూద్దాము. బడ్జెట్ అనే పదం రాజ్యాంగంలో ఎక్కడ ప్రవేశపెట్టలేదు ఫ్రెండ్స్. దాన్ని ఆర్టికల్ వన్ వన్ టూలో యాన్యువల్ ఫైనాన్షియల్ బిల్ అంటే వార్షిక ఆర్థిక నివేదిక అని ప్రవేశపెట్టడం జరిగింది ఫ్రెండ్స్ ఆర్టికల్ వన్ వన్ టూలో. అసలు బడ్జెట్ అంటే ఏంటి? రాబోయే ఆదాయం అలాగే చేయబోతున్న వ్యయాలకు సంబంధించి లిఖితపూర్వకంగా ప్రవేశపెట్టడాన్ని బడ్జెట్ అని పిలుస్తారు ఫ్రెండ్స్. అంటే రాబోయే ఆదాయం అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి రాబోయే ఆదాయం అలాగే చేయబోయే వ్యయాల గురించి లిఖితపూర్వకంగా ప్రవేశపెట్టడాన్ని బడ్జెట్ అంటారు. పీసీ మహలనోబిస్ గారిని ఫాదర్ ఆఫ్ ఇండియన్ బడ్జెట్ అని పిలుస్తారు ఫ్రెండ్స్. అలాగే మొట్టమొదటిసారిగా ఈ బడ్జెట్ను ఫ్రాన్స్ దేశంలో ప్రవేశపెట్టారు. పదిహేడు వందల డెబ్బై మూడవ సంవత్సరంలో ఫ్రాన్స్లో ఈ బడ్జెట్ గురించి ప్రవేశపెట్టడం జరిగింది. బడ్జెట్ అంటే బోగోట్ అనే లాటిన్ పదం, బోగోట్ అనే లాటిన్ పదం దీని దీనికి అర్థం ఒక సంచి అని అర్థం వస్తుంది ఫ్రెండ్స్ బడ్జెట్ అంటే. ఈ బడ్జెట్కి సంబంధించి ఇలా స్టాటిక్ నుంచి కూడా క్వశ్చన్ అడగడం జరుగుతుంది. ఈ స్టాటిక్ జత చేసి కరెంట్ డాటాను క్వశ్చన్ అడుగుతారు ఫ్రెండ్స్. అందుకే స్టాటిక్ కూడా గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మనం తెలంగాణ బడ్జెట్కి సంబంధించి చూద్దాం. Two thousand twenty five twenty six Telangana budget. Telangana budget రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు దీనికి సంబంధించి మార్చి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున ప్రవేశపెట్టారు. మూడవసారిగా వరుసగా మూడవసారి మల్లు భట్టి విక్రమార్క గారు శాసనసభలో ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే శాసన మండలిలో మంత్రి శ్రీధర్ బాబు, IT శాఖ మంత్రి అయిన మంత్రి శ్రీధర్ బాబు గారు శాసన మండలిలో ప్రవేశపెట్టారు. శాసనసభలో మల్లు భట్టి విక్రమార్క, శాసన మండలిలో మంత్రి శ్రీధర్ బాబు గారు ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే ఈ బడ్జెట్కు సంబంధించి మొత్తం టోటల్ బడ్జెట్ వచ్చేసి మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు. ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, డైరెక్ట్ క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది. మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు total budget, three zero four nine six five అలా గుర్తుంచుకోండి friends, three zero four nine six five. అలాగే రెవెన్యూ ఎక్స్పెండిచర్, రెవెన్యూ వ్యయం వచ్చేసి రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లు. అలాగే క్యాపిటల్ ఎక్స్పెండిచర్, మూలధన వ్యయం వచ్చేసి ముప్పై ఆరు వేల ఐదు వందల నాలుగు కోట్లు, ముప్పై ఆరు వేల ఐదు వందల నాలుగు కోట్లు. ఇక్కడ మీకు రెవెన్యూ అండ్ క్యాపిటల్ అంటే తేడా తెలియాలి ఫ్రెండ్స్. రెవెన్యూ వ్యయం అంటే మూలధన వ్యయం అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. రెవెన్యూ వ్యయం అంటే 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 మనం ఇప్పుడు ఖర్చు పెడితే ఎట ఎటువంటి రిటర్న్స్ రాని దాన్ని రెవెన్యూ వ్యయం అంటారు. అంటే ఎటువంటి ఆస్తులు సృష్టించాలి. ఎగ్జాంపుల్ ఇప్పుడు వడ్డీ చెల్లింపులు వస్తే వడ్డీ చెల్లింపులు కానీ, సబ్సిడీస్ కానీ, శాలరీస్ కానీ మనం ఇవన్నీ చెల్లిస్తే మనకు రిటర్న్గా ఏం రాదు కదా, అలా వాటిని రెవెన్యూ వ్యయం అని పిలుస్తారు. అలాగే మూలధన వ్యయం అంటే ఆస్తులను సృష్టించేది. లైక్ ఇప్పుడు దీనికి రెవెన్యూ దానికి ఆపోజిట్ మూలధనం.
మూలధన వ్యయం అంటే ఆస్తులను సృష్టిస్తుంది. లైక్ ఇప్పుడు మనం ఒక పరి పరిశ్రమను ప్రవేశపెట్టామనుకుందాం. అందులో యంత్రాలు ప్ర పరిశ్రమను ప్రవేశపెట్టి కొంత ఖర్చుతో ప్రవేశపెడితే దానికి సంబంధించి మనకు రిటర్న్ ఇన్కమ్ వస్తుంది కదా. అంటే ఇప్పుడు పరిశ్రమలు ప్రవేశపెట్టడంతో మన ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది, అంటే ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందుతుంది కదా. సో అలా ఆస్తుల ఆస్తులను సృష్టించేదాన్ని మూలధన వ్యయం అంటారు. లైక్ ఇప్పుడు మనం ఒక ప్రాజెక్టు నిర్మాణం చేసాము, దానికి సంబంధించి వ్యవసాయానికి సంబంధించి ఆ ప్రాజెక్టు హెల్ప్ అయ్యి ఈ వ్యవసాయ అభివృద్ధి జరిగి ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి జరుగుతుంది కదా. అలా ఆస్తులను సృష్టించేదాన్ని మూలధన వ్యయం అంటారు. ఎటువంటి ఆస్తులను సృష్టించేదాన్ని రెవెన్యూ వ్యయం అంటారు. ఇప్పుడు తెలంగాణ యొక్క రెవెన్యూ వ్యయం వచ్చేసి మొత్తం రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లు. అలాగే తెలంగాణ మూలధన వ్యయం వచ్చేసి ముప్పై ఆరు వేల ఐదు వందల నాలుగు కోట్లు. మొత్తం బడ్జెట్ వచ్చేసి మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు, three zero four nine six five అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ నెక్స్ట్ వివిధ శాఖలకు సంబంధించి బడ్జెట్ కేటాయింపులు చూద్దాము. దీనికి సంబంధించి క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది. అసెండ్ అసెండింగ్ ఆర్డర్ లేదా డిసెండింగ్ ఆర్డర్లో అమర్చండి అని క్వశ్చన్ అడుగుతారు. లేదంటే ఎక్కువ బడ్జెట్ దేనికి కేటాయించారని కూడా అడగడానికి ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు దాని గురించి చూద్దాము. ఎస్సీ సంక్షేమం కోసం నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు కేటాయించడం జరిగింది. ఇది అన్నిటికంటే హైయెస్ట్. ఎక్కువ బడ్జెట్లో ఎక్కువ దేనికి కేటాయించారని అడిగితే ఎస్సీ సంక్షేమం గుర్తుంచుకోండి, నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు. తర్వాత పంచాయతీరాజ్ శాఖకు ముప్పై ఒక వేల ఆరు వందల ఆరు కోట్లు. నెక్స్ట్ వ్యవసాయ శాఖకి వ్యవసాయ శాఖకి ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు. నీటిపారుదల శాఖకి ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై మూడు కోట్లు. విద్యాశాఖకి ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లు. విద్యుత్ శాఖకి ఇరవై ఒక వేల రెండు వందల ఇరవై ఒకటి కోట్లు. రైతు భరోసాకి పద్దెనిమిది వేల కోట్లు. అలాగే మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖకి పదిహేడు వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు. ఎస్టీ సంక్షేమానికి పదిహేడు వేల నూట అరవై తొమ్మిది కోట్లు కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. ఇవన్నీ అవరోహణ క్రమంలోనే ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకసారి అబ్జర్వ్ చేయండి. సో వీటిని ఆరోహణ లేదా అవరోహణ క్రమంలో అమర్చండి అని క్వశ్చన్స్ అడుగుతారు ఫ్రెండ్స్. బడ్జెట్ కేటాయింపులకు సంబంధించి అవరోహణ క్రమంలో అమర్చండి వివిధ శాఖలకు సంబంధించి అని క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. సో గుర్తుంచుకోండి, ఇది వివిధ కేటాయింపులకు సంబంధించింది. నెక్స్ట్ రాష్ట్ర ఆర్థిక స్థితి గురించి చూద్దాము. రాష్ట్ర ఆర్థిక స్థితి అంటే ఇది సర్వేకు సంబంధించింది ఫ్రెండ్స్. అంటే బడ్జెట్లో ప్రవేశపెట్టారు కాబట్టి మనం ఇక్కడ డిస్కస్ చేస్తున్నాము. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే లాస్ట్ ఇయర్ది కాబట్టి ఇది సో ఎకనామిక్ సర్వే కిందకి వస్తుంది. సో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి తెలంగాణ జిఎస్డిపి, తెలంగాణ స్థూల రాష్ట్ర ఉత్పత్తి పదహారు లక్షల పన్నెండు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లు. ఇది ప్రస్తుత ధరల్లో. తెలంగాణ జిఎస్డిపి ప్రస్తుత ధరల్లో పదహారు లక్షల పన్నెండు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లు. నెక్స్ట్ ఈ రా ఈ జిఎస్డిపి గ్రోత్ రేట్ చూద్దాము. గ్రోత్ రేట్ అంటే last year G S D P by present year G S D P, అంటే గత సంవత్సరం తెలంగాణ స్థూల రాష్ట్ర ఉత్పత్తి బై ప్రస్తుత సంవత్సర స్థూల రాష్ట్ర ఉత్పత్తి జిఎస్డిపి గ్రోత్ రేట్ సం అంటే టెన్ పాయింట్ వన్ పర్సెంట్. ఈ ప్రజెంట్ గ్రోత్ రేట్ వచ్చేసి ten point one percent. Growth rate equals to last year G S D P by present year G S D P. Next comparison important friends. ఇక్కడ ఇండియాకు కంపేర్ చేస్తూ క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది. మ్యాక్సిమం చాలా questions group two, group three లాంటి ఎగ్జామ్లో ఇలా కంపేర్ చేస్తూ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇండియాతో కంపేర్ చేస్తే తెలంగాణ జీడిపి మెరుగుపడిందా, తక్కువ ఉందా, ఎక్కువ ఉందా అని అట్లా క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇండియా కూడా చూద్దాము. ఇండియా జీడిపి అంటే ఇప్పుడు స్టేట్ కంటే జిఎస్డిపి, రాష్ట్రానికంటే జిఎస్డిపి, నెక్స్ట్ ఇండియా కంటే జీడిపి కదా. ఈ జీడిపి, ఇండియా జీడిపి వచ్చేసి మూడు కోట్ల ముప్పై ఒక లక్షల మూడు వేల రెండు వందల పదిహేను కోట్లు. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇండియాతో పోల్చుకుంటే తెలంగాణది తక్కువ ఉంది. కాకపోతే ఇక్కడ గ్రోత్ రేట్ చూడండి, ఇండియా జీడిపి గ్రోత్ రేట్ వచ్చేసి nine point nine percent. So ఇప్పుడు ఇండియా ఇండియా గ్రోత్ రేట్ను తెలంగాణ గ్రోత్ రేట్కు జిఎస్డిపిలో India G S D India G D P growth rate Telangana G S D P growth rate కంటే తక్కువ ఉంది. అంటే తెలంగాణ జిఎస్డిపి గ్రోత్ రేట్ ఎక్కువ ఉంది, ఇండియా జీడిపి గ్రోత్ రేట్ తక్కువ ఉంది. చూడండి, ఇప్పుడు తెలంగాణ జిఎస్డిపి గ్రోత్ రేట్ అంటే టెన్ పాయింట్ వన్ పర్సెంట్, అలాగే ఇండియా జీడిపి గ్రోత్ రేట్ అంటే నైన్ పాయింట్ నైన్ పర్సెంట్. ఇక్కడ తేడా గమనించండి మీరే, టేబులర్ ఫామ్లో కూడా ఇచ్చాను నేను, ఇలా అయితే ఎక్కువ గుర్తుంటుందని చెప్పేసి. చూడండి, తెలంగాణ జిఎస్డిపి వచ్చేసి పదహారు వేల పన్నెండు లక్షల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లు కదా. అలాగే ఇండియా అయితే మూడు కోట్ల ముప్పై ఒకటి లక్షలు. ఇలా గుర్తుంచుకోండి, sixteen twelve three point three one. అలాగే Telangana G S D P growth rate ten point one, India G D P growth rate nine point nine. ఇక్కడ G D P G S D P growth rate compare చేస్తే జీరో పాయింట్ టూ పర్సెంట్ ఇండియాదే ఎక్కువ ఉంది. సో ఇక్కడ క్వశ్చన్ ఎలా అడుగుతారంటే, భారతదేశంతో పోలిస్తే భారతదేశ జీడిపి గ్రోత్ రేట్ కంటే తెలంగాణ జిఎస్డిపి గ్రోత్ రేటు ఎక్కువ ఉంది లేదా తక్కువ ఉంది అని స్టేట్మెంట్లో ఇచ్చి ఏది కరెక్ట్ అని అడుగుతారు. ఇప్పుడు మనం చూసాం కదా, తెలంగాణ జిఎస్డిపి ఏమో ten point one, India G D P growth rate ఏమో నైన్ పాయింట్ నైన్. అంటే ఇప్పుడు తెలంగాణ జిఎస్డిపి గ్రోత్ రేటే ఎక్కువ ఉంది, zero point two percent Telangana growth rate ఎక్కువ ఉంది కాబట్టి ఇండియా ఇండియాతో కంపేర్ చేసుకుంటే తెలంగాణ జిఎస్డిపి గ్రోత్ రేటు ఎక్కువ ఉంది. ఇలా గుర్తుంచుకుంటే చాలా ఈజీగా గుర్తుంటుంది ఫ్రెండ్స్, ఈజీగా మనం ఆన్సర్ చేయగలుగుతాము. ఇలా కంపేర్ చేస్తూ చదవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ నెక్స్ట్ తలసరి ఆదాయం పర్ క్యాపిటా ఇన్కమ్ గురించి చూద్దాము. తెలంగాణ పర్ క్యాపిటా ఇన్కమ్ మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల యాభై ఒకటి. Telangana per capita income growth rate వచ్చేసి నైన్ పాయింట్ సిక్స్. అలాగే ఇక్కడ ఇండియాతో కంపేర్ చేసుకోవాలి కదా, దేశ తలసరి ఆదాయం ఏమో రెండు లక్షల ఐదు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది పర్ క్యాపిటా ఇన్కమ్. దేశం యొక్క తలసరి ఆదాయం గ్రోత్ రేట్ వచ్చేసి eight point eight percent. Telangana growth Telangana తలసరి ఆదాయం growth rate nine point six, దేశ తలసరి ఆదాయం growth rate eight point eight. So ఇక్కడ కూడా ఇండియాతో కంపేర్ చేసుకుంటే తెలంగాణ తలసరి ఆదాయం గ్రోత్ రేటే ఎక్కువగా ఉంది. తెలంగాణదేమో నైన్ పాయింట్ సిక్స్ అయితే ఇండియాదేమో ఎయిట్ పాయింట్ ఎయిట్. ఇలా కంపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు తెలంగాణ గ్రోత్ రేటు తలసరి ఆదాయం గ్రోత్ రేటు ఇండియా తలసరి ఆదాయం గ్రోత్ రేటుతో కంపేర్ చేస్తే తెలంగాణదే ఒక లక్ష డెబ్బై నాలుగు వేల నూట డెబ్బై రెండు ఇండియాతో పోల్చుకుంటే ఎక్కువగా ఉంది. అంటే ఒకటి పాయింట్ ఎనిమిది రేట్లు ఇండియా కంటే తెలంగాణ తలసరి ఆదాయం గ్రోత్ రేటే ఎక్కువగా ఉందని ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ టేబులర్ ఫామ్లో చూద్దాం ఫ్రెండ్స్. తలసరి ఆదాయం తెలంగాణ తలసరి ఆదాయం ఏమో మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల యాభై ఒకటి, ఇండియా తలసరి ఆదాయం రెండు లక్షల ఐదు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది. అలాగే తెలంగాణ తలసరి ఆదాయం గ్రోత్ రేట్ రేట్ గ్రోత్ rate ఏమో నైన్ పాయింట్ సిక్స్, ఇండియా తలసరి ఆదాయం గ్రోత్ రేట్ ఏమో ఎయిట్ పాయింట్ ఎయిట్. ఇక్కడ కంపేర్ చేసుకుంటే ఒకటి ఒక లక్ష డెబ్బై నాలుగు వేలు అలా ఒకటి పాయింట్ డెబ్బై నాలుగు లక్షలు ఇండియాతో కంపేర్ చేసుకుంటే, తెలంగాణతో కంపేర్ చేసుకుంటే ఇండియాది తక్కువ ఉంది. సో వన్ పాయింట్ ఎయిట్ రేట్లు, ఒకటి పాయింట్ ఎనిమిది రేట్లు తెలంగాణది ఇండియాతో కంపేర్ చేసుకుంటే తెలంగాణ తలసరి ఆదాయం గ్రోత్ రేట్ ఎక్కువగా ఉంది అని ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఈ తలసరి ఆదాయంకి సంబంధించింది. నెక్స్ట్ వివిధ రంగాలకు సంబంధించి వృద్ధి రేటు గురించి చూద్దాము. తెలంగాణ జిఎస్విలో వివిధ రంగాలకు సంబంధించిన వృద్ధి రేట్లు. ఈ వృద్ధి రేటుకు సంబంధించి మొదటి స్థానంలో సేవా రంగం, రెండవ స్థానంలో వ్యవసాయ రంగం, మూడవ స్థానంలో పారిశ్రామిక రంగం నిలవడం జరిగింది ఫ్రెండ్స్. ఈ primary sector, secondary sector, tertiary sector ఉంటాయి కదా, వాటికి సంబంధించి ఈ మూడో సెక్టర్ అంటే సేవా రంగం అరవై ఆరు పాయింట్ మూడు శాతం వృద్ధి రేటు, అలాగే వ్యవసాయ రంగం పదిహేడు పాయింట్ మూడు శాతం, పారిశ్రామిక రంగం పదహారు పాయింట్ మూడు శాతంతో ఈ వృద్ధి రేటులో ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి డిసెండింగ్ ఆర్డర్లో అమర్చండి, అవరోహణ క్రమంలో అమర్చండి అని క్వశ్చన్ అడుగుతారు ఫ్రెండ్స్. ఇక్కడ త్రీ టూ వన్ అని గుర్తుంచుకోండి. త్రీ అంటే మూడో రంగం కదా, తృతీయ రంగం సేవా రంగం, వన్ అంటే వ్యవసాయ రంగం, టూ అంటే పారిశ్రామిక రంగం. ఇలా ఫస్ట్ సర్వీస్ సర్వీస్ సెక్టారు ఉంది కాబట్టి త్రీ, అలాగే సెకండ్ అగ్రికల్చర్ సెక్టార్ ఉంది కాబట్టి వన్, ఇండస్ట్రియల్ సెక్టార్ థర్డ్ ఉంది కాబట్టి టూ, త్రీ వన్ టూ అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. త్రీ వన్ టూ మొదటి స్థానంలో సేవా రంగం, రెండవ స్థానంలో వ్యవసాయ రంగం, మూడవ స్థానంలో పారిశ్రామిక రంగం. ఎటు చూసినా వ్యవసాయ రంగం మాత్రం మధ్యలో ఉంటుందని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ క్వశ్చన్ ఇస్తే ఎలిమినేషన్ ప్రాసెస్లో ఈజీగా ఎలిమినేట్ చేయవచ్చు. త్రీ వన్ టూ అని గుర్తుంచుకోండి. అవరోహణ క్రమంలో అమర్చండి అంటే సేవా రంగం, వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, ఇలా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ రాష్ట్ర శ్రామిక శక్తిలో వివిధ రంగాల ఉపాధి ఉపాధికి సంబంధించి చూద్దాం. అక్కడ వృద్ధి రేటు వివిధ రంగాలకు సంబంధించి వృద్ధి రేటు చూసాము. ఇక్కడ వివిధ రంగాలకు సంబంధించి ఉపాధి ఉపాధికి సంబంధించి చూద్దాము. రాష్ట్ర శ్రామిక శక్తిలో వివిధ రంగాలకు సంబంధించిన ఉపాధి. ఇక్కడ అక్కడ వృద్ధి రేటులోనేమో సేవా రంగం మొదటి స్థానంలో ఉంది, కానీ ఇక్కడ శ్రామిక శక్తిలో మాత్రం వ్యవసాయ రంగం మొదటి ప్లేస్లో ఉంది ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. మొదటి ప్లేస్లో వ్యవసాయ రంగం, రెండవ స్థానంలో పారిశ్రామిక రంగం, మూడో స్థానంలో సేవా రంగం. వ్యవసాయ రంగం సంబంధించి నలభై రెండు పాయింట్ ఏడు శాతం, అలాగే పరిశ్రమకు సంబంధించి ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం, సేవా రంగానికి సంబంధించి ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది శాతం. ఇక్కడ లైన్గా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ప్రాథమిక రంగం, ద్వితీయ రంగం, తృతీయ రంగం, వన్ టూ త్రీ అని గుర్తుంచుకుంటే ఈజీగా గుర్తుండిపోతుంది. శ్రామిక శక్తిలోనేమో వన్ టూ త్రీ, వివిధ రంగాల వృద్ధి రేటులోనేమో త్రీ వన్ టూ.
శ్రామిక శక్తిలో వ్యవసాయం, పరిశ్రమ, సేవ. ఇలా ఇక్కడ కూడా అవరోహణ క్రమంలో అమర్చండి అని క్వశ్చన్ అడుగుతారు ఫ్రెండ్స్. ఇక్కడ వ్యవసాయ రంగం ఎందుకు ముంద ముందస్తులో ఉందంటే ఈ రైతు భరోసా, ఉచిత కరెంటుకు సంబంధించి వ్యవసాయ అభివృద్ధి, సో అందువల్ల వ్యవసాయం ముందు ముందు ఉంది. అలాగే పరిశ్రమ రంగానికి సంబంధించి చైనా వన్ వ్యూహం అని బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది ఫ్రెండ్స్. మెన్షన్ చేశారు చైనా వ్యూహం అంటే పారి ఫార్మాక్యూటికల్, బయోటెక్నాలజీకి సంబంధించి టెక్నాలజీకి సంబంధించి పరిశ్రమ రంగం రెండవ ప్లేస్లో నిలవడం జరిగింది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఈ శ్రామిక శక్తిలో వన్ టూ త్రీ వ్యవసాయం, పరిశ్రమ, సేవ. నెక్స్ట్ శ్రామిక శక్తిలో చూద్దాము. శ్రామిక శక్తికి సంబంధించి ఇండియాకి తెలంగాణకి కంపేర్ చేద్దాము. తెలంగాణలో శ్రామిక శక్తి శాతం అరవై ఎనిమిది పాయింట్ ఏడు శాతం. అలాగే భారతదేశంలో శ్రామిక శక్తి సంబంధించి అరవై నాలుగు పాయింట్ మూడు శాతం. ఇక్కడ కూడా కొంచెం తెలంగాణతో ఇండియాతో పోల్చుకుంటే తెలంగాణదే ఎక్కువగా ఉంది. సో ఇండియా కంటే తెలంగాణదే ఎక్కువగా ఉంది అని గుర్తుంచుకోండి. అలాగే మహిళా సాధికారత, ఉమెన్ ఎంపవర్మెంట్కి సంబంధించి తెలంగాణలో యాభై రెండు పాయింట్ ఏడు శాతం, ఇండియాలో నలభై ఐదు పాయింట్ రెండు శాతం. ఇక్కడ కూడా ఇండియాతో కంపేర్ చేసుకుంటే తెలంగాణలోనే ఉమెన్ ఎంపవర్మెంట్ ఎక్కువగా ఉంది. అంటే మొత్తానికి అన్నీ అబ్జర్వ్ చేస్తే మనం తెలంగాణ వృద్ధి రేటు కానీ, తలసరి ఆదాయం వృద్ధి రేటు కానీ, శ్రామిక శక్తి కానీ, మహిళా శక్తి కానీ ఏది కంపేర్ చేసుకున్నా ఇండియాతో కంపేర్ చేసుకుంటే తెలంగాణదే ఎక్కువగా ఉంది. సో గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్ ఇది ఫ్రెండ్స్. ఈ తెలంగాణ బడ్జెట్కు సంబంధించి పార్ట్ వన్ వీడియో. ఒకవేళ మీకు ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్టయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ పార్ట్ టూ వీడియోలో తెలంగాణ బడ్జెట్లో ప్రవేశపెట్టిన కొత్త స్కీమ్స్, అలాగే స్కీమ్స్కి ఎంత కేటాయింపులు చేశారో దాని గురించి చూద్దాం friends. Thank you so much. Thank you for watching. Do subscribe and like, share, comment.